హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? చాలా సింపుల్ అండ్ టేస్టీగా కరకరలాడుతూ పాలకూరతో పకోడా చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా అయినా తీసుకోవచ్చు, లేదా మనకి స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు చక్కగా ఇలా చేసి పెట్టండి, పిల్లలకు ఇష్టంగా తినేస్తారండి. పాలకూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మరి ఆలస్యం చేయకుండా మనం రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక 2 కట్టలు పాలకూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తరువాత సన్నగా ఇలా కట్ చేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది చాలా తక్కువగా యాడ్ చేసుకోండి. మనకి పాలకూరలో సాల్ట్ అనేది ఉంటుందండి, కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. ఇప్పుడు శనగపిండి యాడ్ చేసుకోండి. ఈ శనగపిండి అనేది హోమ్మేడ్ శనగపిండి అండి. చక్కగా పప్పుని ఒక 2 రోజుల పాటు ఎండలో ఆరపెట్టేసుకొని మనం మిల్లు పట్టించుకున్నామంటే 1 మంత్ వరకు చక్కగా వాడుకోవచ్చండి. పిల్లలకు ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకున్న శనగపిండితో ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే. ఇలా శనగపిండి యాడ్ చేసుకొని స్పైసెస్ అంతా యాడ్ చేసుకోవాలండి. తగినంత కారం, చిటికెడు పసుపు, గరం మసాలా కాస్త, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా చాట్ మసాలా, మీకు చాట్ మసాలా ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఈ పాలకూరతో చేసే పకోడాకి మనకి శనగపిండి కొలతేమీ లేదండి. ఆకులోని తడి మొత్తం పీల్చుకునే వరకు కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. చక్కగా ఇలా కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మీకు వాటర్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా చేతిలో వాటర్ తీసుకొని కాస్త యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనకి పకోడాలకి కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి పకోడాలు. మరి ఎక్కువగా వేపకుండా లో ఫ్లేమ్లో వేపుకున్నామంటే లోపల వరకు చక్కగా కుక్ అవుతుందండి. మనం పకోడా తినేటప్పుడు చక్కగా కరకరలాడుతూ బాగుంటాయండి. హడావిడిగా హై ఫ్లేమ్లో పెట్టి చేసామంటే మనకి ఆకు మొత్తం మాడిపోతుందండి. పకోడా తినటానికి అస్సలు బాగోదండి. మీడియం హీట్ మీద వేపుకున్నప్పుడు పకోడా కరకరలాడుతూ చక్కగా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని తీసేసుకోవాలండి. ఈ పాలకూర శనగపిండితో చేసే పకోడా రుచే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎదిగే పిల్లలకు అప్పుడప్పుడు ఇలా పాలకూరతో పకోడా వేసి పెట్టండి. వాళ్ళకి ఇష్టంగానూ తినేస్తారు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు, సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుందండి. రెసిపీ చూస్తున్నారు కానీ చివరి వరకు చూడట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా రెసిపీని చివరి వరకు చూడండి. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.